ప్రాజెక్టుకు చిన్న పగుళ్లు వస్తేనే నానా గొడవ చేస్తున్నారే, కాంగ్రెస్ హయాంలో కట్టిన ప్రాజెక్టులు కూలిపోలేదా, కొట్టుకుపోలేదా? ఇవి కాళేశ్వరంలో భాగంగా కట్టిన మేడిగడ్డ ప్రాజెక్టుకు భారీ పగుళ్లు వచ్చిన సమయంలో బీఆర్ఎస్ కీలక నేతలు మాట్లాడిన మాటలు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ హయాంలో కొన్ని సంవత్సరాల పాటు సాగునీటి శాఖ బాధ్యతలు చూసిన హరీష్ రావు కూడా ఇవే తరహా వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. అధికార కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం లోపాలను ఎత్తి చూపినప్పుడల్లా వీళ్ళిద్దరూ పదే పదే ఇవే మాటలతో ప్రభుత్వంపై కౌంటర్ అటాక్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే బీఆర్ఎస్ను డ్యామేజ్ చేయడానికే మేడిగడ్డ బ్యారేజ్ రిపేర్లు చేయకుండా కాలం వెల్లదీస్తున్నట్టు కూడా విమర్శలు గుప్పించారు. కానీ ఇప్పుడు National Dam Safety Authority Kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి విడుదల చేసిన తుది నివేదికలో పలు సంచలన అంశాలను ప్రస్తావించింది. దీంతో ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. లక్ష కోట్ల రూపాయల ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టులో ఇంత నిర్లక్ష్యమా అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. లక్ష కోట్ల రూపాయలు వ్యయం చేసి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో లోటుపాట్లను నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కళ్లకు కట్టినట్లు బహిర్గతం చేసింది. దీంతో అసలు తిరిగి ఈ ప్రాజెక్టును పట్టాలెక్కించాలంటే ఎన్ని వేల కోట్ల రూపాయలను తిరిగి ఖర్చు చేయాల్సి ఉంటుందో తెలియని పరిస్థితి. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కట్టిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల మూడు బ్యారేజీల డిజైన్లను పునఃపరిశీలించాల్సిన అవసరం ఉందని NDSA స్పష్టం చేసింది. డిజైన్ల దగ్గర నుంచి నిర్మాణము, నాణ్యత, నిర్వహణ ఇలా ప్రతి విషయంలోనూ తీవ్ర నిర్లక్ష్యం ఉందని తన నివేదికలో పేర్కొంది. మేడిగడ్డ 7వ బ్లాక్ వద్ద జరిగిన నష్టాన్ని చూస్తే ఇది రిపేర్ చేయడం సాధ్యం కాదని, ఇక్కడ గేట్లు నిర్వహించడానికి కూడా వీలు పడదని తెలిపింది. ఈ బ్లాక్ను పూర్తిగా తొలగించి మిగిలిన బ్లాకులకు నష్టం వాటిల్లకుండా చూడాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్స్ జరగకుండానే బ్యారేజీల నిర్మాణ స్థలాలు మార్చారని NDSA తన నివేదికలో ప్రస్తావించింది. తెలంగాణ ప్రభుత్వం నిర్మించిన Kaleshwaram project దేశానికే ఆదర్శమంటూ కేసీఆర్ అప్పట్లో చాలా గొప్పలు చెప్పుకున్నారు కూడా. తాను తన చెమటను, రక్తాన్ని చిందించి మరీ ఈ ప్రాజెక్టుకు డిజైన్ చేశానని ఆయన పలుమార్లు బహిరంగ వేదికల మీదే చెప్పారు. ఎప్పుడైతే Kaleshwaram project సమస్యల్లో చిక్కుకుందో ఆ వెంటనే ఆయన మాట మార్చారు. ఎవరు చేయాల్సిన పని వాళ్లే చేయాలంటూ తనకు డిజైన్ల గురించి ఏం తెలుసంటూ ప్రశ్నించారు. NDSA తుది నివేదిక పైన కూడా బీఆర్ఎస్ తనకు అలవాటైన ఎదురుదాడి మోడల్నే ఎంచుకుంది. ఇది NDSA నివేదిక కాదు, ఎన్డీఏ నివేదిక అంటూ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇతర రాష్ట్రాల్లో కూలిపోయిన ప్రాజెక్టులపై ఇలాంటి నివేదికలు ఎందుకు సిద్ధం చేయలేదని ఆయన ప్రశ్నించారు. తెలంగాణ సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా NDSA తుది నివేదికపై స్పందిస్తూ దీనిపై కేబినెట్లో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ నివేదిక చూసిన తర్వాతైనా బీఆర్ఎస్ నేతలు తెలంగాణ రైతులకు, ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కాగ్ నివేదికలతో పాటు ఎన్నో నివేదికల్లో కాళేశ్వరం అక్రమాలు బహిర్గతమైనా కూడా రేవంత్ రెడ్డి సర్కార్ ఈ విషయంలో ఇప్పటి వరకు ఒక్కరంటే ఒక్కరిపై చర్యలు తీసుకోలేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి NDSA తుది నివేదిక తర్వాతైనా కాంగ్రెస్ ప్రభుత్వము వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందో లేదో వేచి చూడాల్సిందే. Please subscribe TGTV.